పానిగాడు ఎక్కడ బే?
లోపల వెయిట్ చేస్తున్నారు సార్.
పని ఆడిది, వెయిట్ చేయకుండా ఏం చేస్తాడు?
మహేష్ బాబు సినిమా విడుదల సందర్భంగా కృష్ణ అభిమాన చలం చలపతి చిన్నారి దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక రామకృష్ణ డీలక్స్ లో శుక్రవారం మహేష్ బాబు సినిమా gunturukaram విడుదల సందర్భంగా ఈ పాలగుట్టపల్లె పంచాయతీకి చెందిన చలం చలపతి చిన్నారి దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చలపతి దంపతులు మాట్లాడుతూ, నేను సూపర్ స్టార్ కృష్ణ వీర అభిమాని అయినందున వారి కుమారుడు మహేష్ బాబు సినిమా gunturukaram విడుదల సందర్భంగా అభిమానంతో సినిమాకు వచ్చిన ప్రేక్షకులకు, పేదలకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హేమంత్ రెడ్డి, భరత్ కుమార్ రెడ్డి, జితేంద్ర రెడ్డి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అక్కడ నీ కొడుకు ఫుల్గా కొట్టేస్తున్నాడు మావయ్య.
అతను royal Satyam, black and white. ఈ rowdy Ramana, cinema scope seventy mm.